జై తెలుగుదేశం. కొంచెం వెనక్కి జరగండి, ముందు జరగండి. మేడం వస్తారు కానీ మాట్లాడండి. కొంచెం వెనక్కి జరగండి, కొంచెం.
అనుకోకుండా కూడా ఇంత దూరం వచ్చారు. ఇంతసేపు కూడా.
మేము పడం కానీ నువ్వు పడు టెన్షన్.
నా వెనకాల
పైకి ఎత్తు, పైకి ఎత్తు. మనకు కావాల్సిన ఫోటో చూడు.
మేడం
ఇంకా.
ఒకసారి చూడమ్మా, ఒకసారి ఇటు చూడమ్మా.
వచ్చినాక మాకు మేలే జరిగింది. మాకు సంతోషంగా ఉంది. మాకు వచ్చి మూడు లక్షలు మాకు సహాయం ఇచ్చిపోయింది. మా కుటుంబాన్ని మమ్మల్ని ఆదుకొని ఆమెకి ధన్యవాదాలు. మాకు మాది గ్యానిపెంట, తాటిపర్తి సుధాకరు, తాటిపర్తి ఎంగమ్మ. నా భర్త తరచుగా మీటింగులలో తిరగతా తిరగతా ఆయనకి చనిపోయిండు. అన్నం నీళ్ళు లేకుండా ఒగ్గు పట్టేసి ఆయన మరణానికి గురయిండు. నేను హాస్పిటల్ తీసుకుపోయాలకి మధ్యలో చనిపోయిండు. మాకు కాకర్ల మా ప్రెసిడెంటు వెంకటేశ్వర్లు, మాకు నరేంద్ర నరేంద్ర నాయుడు, మరి మాలి, మా అశోకు, మా ప్రభాకరి, మా మరిది, మా పిల్లల్ని మమ్మల్ని ఆశీర్వదించి మా లూసు తీసుకుపోయింది కాకర్ల సురేష్ దగ్గరికి. ఆయన వచ్చి మాకెంతో సహాయం చేసిండు. సావెత్తుకుంటానికి యాభై వేలు ఇచ్చిండు, కర్మంతరానికి ముప్పై వేలు ఇచ్చిండు. అంతకుముందు నా కొడుకు చచ్చిపోయినప్పుడు కూడా వచ్చి ఇద్దరు చిన్న బిడ్డల్ని చూసి పదివేలు సహాయం ఇచ్చిండు. మా మా కోడలికి కూడా బీపీ, నాకు బీపీ, షుగర్ రెండు ఆపరేషన్లు అయినాయి. అక్కడ బతికే పరిస్థితి లేక కూతురు దగ్గరికి వచ్చి ఒక రెండు నెలల నుంచి ఇక్కడే ఉండా. మళ్ళీ మా ఊరు పోతా. నాకు ఇల్లు వాకిలి కూడా సదరంగా లేదు. ఈయన తెలుగుదేశం వస్తే ఇల్లు కట్టుకోవాలని కొద్దిగా సిమెంట్ రాళ్ళతోటి కట్టిండు రేకులేసి. మేము ఆ సహాయం కోసము వాళ్ళ కోసం ఎదురు చూస్తా తెలుగుదేశం గెలిస్తే ఇల్లు వాకిలు కట్టుకోవాలని ఆయన ఎంతో పిచ్చిలో ఉన్నాడు. తర్వాత ఆయన చనిపోయినాక మేము రోడ్డుకు పడ్డట్టు మా పరిస్థితులు అట్ట తెల్లారిపోయింది. అందుకని చెప్పి భువనేశ్వరమ్మ గారు, కాకర్ల సురేష్, మా ప్రెసిడెంట్లు, మా ఊరు నాయకులు, మా గ్రామస్తులు అందరూ కూడా మమ్మల్ని అంగీకరించి మమ్మల్ని సాయం కోరుకోమని మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు అయినరు. మీకు ధన్యవాదాలు.